మహారాష్ట్రలో ఎన్డీఏ విజయడంకా మోగించిందని చెప్పాలి ఒక రకంగా. జార్ఖండ్కి సంబంధించి ఎందుకు వైఫల్యం, ఎక్కడ ఏం జరిగిందనేది ఒకటి. మహారాష్ట్రలో కంప్లీట్గా అంటే ఇక్కడ హేమాహేమీలు ఉన్నారు ఈ కూటమిలో ఒక రకంగా. ఇప్పుడు గెలిచేయడం ఒక ఎత్తు అయితే, గెలిచిన తర్వాత ముఖ్యమంత్రి అభ్యర్థిగా ఒక పక్క ఫడ్నవీస్ వర్గం తను కావాలనుకుంటున్నారు, షిండే వర్గం షిండే కావాలనుకుంటున్నారు, అజిత్ పవార్ ఎవరికి వాళ్ళు తమ తమ వాళ్ళే సీఎం కావాలి అనేది. కాకపోతే భారతీయ జనతా పార్టీ ఫడ్నవీస్కి ఎక్కువ అవకాశం ఇచ్చే ఛాన్స్ ఉంటుంది అనేది కూడా కొంతమంది చెప్తున్నమాట. అసలు ఏం జరగబోతోంది, గెలుపును ఎలా చూడాలి, భారతీయ జనతా పార్టీకి ఇది ఎంతవరకు బూస్ట్ ఇచ్చే అంశం, రేపు జమిలీ ఎన్నికలకు ఎటువంటి నిర్ణయం తీసుకోవాలనేది ఓవరాల్గా వీటి మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సరే, ఒక రకంగా మరాఠాలో జై కొట్టారు మోడీ అని అనుకోవాలా, లేదంటే కూటమి కాబట్టి ఈ స్థాయి విజయం సాధించింది అని అనుకోవాలా మహాయుతి?
ఒక రకంగా చెప్పాలంటే అసలు ఇది సాధిస్తుంది అన్న నమ్మకం భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి వివిధ రాష్ట్రాల నాయకులకు ఉందో లేదో కూడా డౌటే.
అదేంటి ఎగ్జిట్ పోల్స్ గంటాపదంగా చెప్పినాయి కదా
ఎగ్జిట్ పోల్స్ని కూడా నమ్మే పరిస్థితి కాదు కదా. మన హర్యానాలో అందరూ చెప్తే ఒక రకంగా వచ్చింది, ఛత్తీస్గఢ్ అట్టు వచ్చింది కదా.
అక్కడ
ఎందుకంటే neck to neck situation. Main trouble ఎక్కడొచ్చిందంటే మొన్ననే జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో వాళ్ళకి ఎక్కువ సీట్లు రావడం, కాంగ్రెస్ పార్టీ, ఎన్సీపీ శరద్ పవారు, శివసేన షిండే, అందులో కొత్త గుర్తులతో వెళ్ళి సాధించారు వాళ్ళు. ఇంకా అయిపోయింది పని అనుకున్నారు. అదే వీళ్ళకి ధైర్యం కూడా. తీరా చూస్తే ఈ రిజల్ట్ అయితే అనూహ్యం.
ఓకే.
మామూలుగా అత్యవసర దగ్గర 150 160 అనుకున్నారు, కానీ 220 దాకా అన్నటువంటిది ఊహించింది.
కూటమికి
అది అనూహ్యం. ఈవెన్ మీరు ఆ ఎగ్జిట్ పోల్ సర్వేలో కూడా అంత లేదు.
లేదు, అవును.
ఒక్క యాక్సిస్ my India వాడు ఒక్కడే కరెక్ట్గా చెప్పాడు ఆ రేంజ్లో వస్తుందని, మిగతా వాళ్ళందరూ తేడా వచ్చింది.
ఓకే.
పాయింట్ అలా ఏంటంటే నరేంద్ర మోడీ తక్కువగా ప్రచారం చేశాడు మహారాష్ట్రలో.
అవునా?
మామూలుగా ఇదివరకు మొత్తం తన పేదనే నడిపేవాళ్ళు. ఒక వ్యూహాత్మకమైనటువంటి కథ నడిపారు. మోడీని క్రమంగా తగ్గిస్తున్నారు ప్రచారాలకి. అంటే అతను వెళ్ళినప్పుడు పూర్తిగా పార్టీ యంత్రాంగం మొత్తం అతని మీద కాన్సన్ట్రేషన్, అతని ప్రోగ్రామ్ మీద కాన్సన్ట్రేట్ చేస్తే ఇంటింటికి పోవడం, ఈ టైంలో అనుసరించాల్సిన వ్యూహాలు వర్కౌట్ కావట్లేదు, చేయలేకపోతున్నారు. అది దెబ్బతినేసింది గతంలో ఎన్నికల్లో పార్టీ నిర్ణయం.
అంటే పార్టీ నిర్ణయం అది.
దాంట్లో భాగంగా మోడీ అవసరమైనంత మేరకే చేస్తాడు. ఆయన సభలు లిమిటెడ్. గతంలో మొత్తం మోడీనే అనే స్టేజీ నుంచి మోడీ కూడా అనే స్టేజీ తీసుకొచ్చారు.
అదే.
అది ఒక ఆస్పెక్ట్. రెండవది, మొన్న మహారాష్ట్ర, ఉత్తరప్రదేశ్, తర్వాత హర్యానా, ఈ మూడు భారీ ఎదురుదెబ్బ.
అవును.
ఎందుకు అంటే ఆర్ఎస్ఎస్ని వీళ్ళు నిర్లక్ష్యం చేయడంతో వాళ్ళు వదిలేశారు. మనం 2014 నుంచి అధికారంలోకి రావడానికి కారణమవుతున్నటువంటి ఆర్ఎస్ఎస్ని లైట్ తీసుకోవడం ప్రారంభించింది బీజేపీ నాయకత్వం.
ఆహా. హ్మ్.
అదే ఆర్ఎస్ఎస్ నుంచి వెళ్ళినటువంటి అమిత్ షా, నరేంద్ర మోడీలు లైట్ తీసుకోవడం ప్రారంభించారు. వీళ్ళు వదిలేశారు మొన్న.
హ్మ్.
వదిలేస్తే ఫలితం ఎట్లుంటుందో చూసింది ఇప్పుడు భారతీయ జనతా పార్టీ పార్లమెంట్ ఎన్నికలు.
హుహు. హ్మ్.
దాంతో మళ్ళీ వీళ్ళు వాళ్ళ దగ్గరికి వెళ్ళటము, మాట్లాడుకోవడం, దానికి తోడుగా ముస్లిం పోలరైజేషన్ పెరిగిపోయి హిందువుల ఉనికికే సమస్య వస్తున్నటువంటి పరిస్థితి కొన్ని రాష్ట్రాల్లో పెరుగుతోంది.
హ్మ్. హ్మ్.
అందులో Maharashtra one of the third place అవ్వాలి.
హ్మ్.
ఫస్ట్ ఉత్తరప్రదేశ్, రెండోది దాని పేరేంటది మన అదే బెంగాల్.
హుహు. హ్మ్. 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 పశ్చిమ. హ్మ్.
సరే, ఉత్తరప్రదేశ్ దారికి తెచ్చుకున్నారు, బెంగాల్ వీళ్ళ వల్ల కావట్లేదు.
హ్మ్. హ్మ్. కాదు. హ్మ్.
ఇది మహారాష్ట్ర మూడోది.
హ్మ్. హ్మ్.
ఈ మహారాష్ట్రలో అసలు వాస్తవంగా ఉత్తరప్రదేశ్ లాంటి చోట్ల లేకపోతే కనుక బెంగాల్ లాంటి చోట్ల ఏంటంటే కాస్త ఈ వాసనలు ఎక్కువ ఉంటాయి.
హ్మ్.
ఏది జయప్రకాష్ నారాయణ్ ఆనాటి ఉద్యమ స్ఫూర్తి లేదా సెక్యులరిజం పేరుతో హిందుత్వం అనేటటువంటిది వన్ ఆఫ్ the పార్ట్గా చూస్తారు తప్పించి ఇదే ప్రధానంగా చూడరు అక్కడ.
హ్మ్.
ఆ ఇంపాక్ట్తో తేడా వస్తుంది. కానీ ఎప్పుడైతే మైనార్టీ పోలరైజేషన్ జరిగి అవమానించబడుతున్నారు హిందువులు, అవహేళనకు గురవుతున్నారో, లేదా ప్రత్యేక హక్కులు వాళ్ళకు వస్తున్నటువంటి కాన్సెప్ట్ ఇక్కడ వీళ్ళనేమో దెబ్బతీస్తున్నారు, అక్కడి నుంచి ఒక చర్చ ప్రారంభమైంది.
హ్మ్.
ఆ చర్చని కరెక్ట్ అయినటువంటి దారిలో తీసుకెళ్లడంలో ఆర్ఎస్ఎస్ సక్సెస్ అయింది.
హ్మ్. హ్మ్.
ఇంటింటికి భారతీయ జనతా పార్టీ ఆర్ఎస్ఎస్ సంబంధించిన కార్యకర్తలు చేరడం అనేది ఒకవైపు అయితే, ఉట్టి సిద్ధాంతాలతో వర్కౌట్ కాదు, దానికి సంక్షేమం యాడ్ కావాల్సిందే అన్నటువంటిది నిరూపించారు అక్కడ.
హుహు.
ప్రతి మహిళకి 2100 రూపాయలు ఇంటికి డబ్బులు ఇచ్చారు అక్కడ.
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్.
నెలకి నెలకి 2100 చొప్పున ప్రతి నెల డబ్బులు వేశారు.
హ్మ్. హుహు. హ్మ్.
ఇది ఒకటి మహిళల్లో ఒక ఫీలింగ్ క్రియేట్ అయింది.
హ్మ్.
రెండోది వచ్చేటప్పటికి ఈ ఆర్ఎస్ఎస్ ఇంపాక్ట్ ఒకటి బాగా పనిచేసింది.
హ్మ్.
దానికి తోడు నరేంద్ర మోడీని తక్కువ ప్రచారం చేయించడం ఒకటి.
హ్మ్.
ఇవన్నిటికీ తోడు శరద్ పవార్, ఇటు పక్కన మన ఇతను ఉద్ధవ్ థాకరే, వీళ్ళిద్దరూ పార్టీలో చేసిన తప్పు ఏంటంటే సీనియర్ లీడర్లని వీళ్ళు అంటే ఓ రకంగా చెప్పాలంటే పుత్ర ప్రేమలు పుత్రికా ప్రేమలు నాశనం చేసింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
వారసులు తమ వారసుల చేతులకి పార్టీలు అప్పచెప్పాలనుకున్నారు, ఉద్ధవ్ థాకరే కానీ శరద్ పవార్ కానీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
అజయ్ అటు పక్కనేమో సుప్రియా సూలేకి అప్పచెప్పాలనుకున్నాడు ఇతను, అతను వచ్చేటప్పటికి ఆదిత్య థాకరేకి అప్పచెప్పాలనుకున్నాడు.
హ్మ్. అదే శివసేన వీళ్ళు. హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్.
ఈ వారసత్వాలు అసలు బాలాసాహెబ్ థాకరే వారసత్వానికే ఉద్ధవ్ థాకరేని నమ్మాల జనం.
హ్మ్. హ్మ్.
దానికి సాక్ష్యం అతను 144 సీట్లు పోటీ చేస్తే 57, అతను పనికిరాడు అనుకున్నారు.
ఆ! హ్మ్. హ్మ్.
అదే సందర్భంలో శరద్ పవార్కి కూతురు పెట్టేటప్పటికి ఆవిడ పార్టీని నాశనం చేసే క్యారెక్టరు, అంటే ఆ అహంకారపూరిత ధోరణి తప్పించి కలుపుకెళ్లే ధోరణి లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ ఇద్దరిది యాటిట్యూడు పార్టీలో ఉన్నటువంటి సీనియర్లు అవతలకి వెళ్ళిపోవడానికి కారణమే వాళ్ళు ఇటు షిండే గ్రూప్లోకి శివసేన రావడం, అటు పక్కన అజిత్ పవార్ గ్రూప్లోకి వాళ్ళు వెళ్ళడం జరిగింది.
హ్మ్. హ్మ్. అవును.
నేనైతే అక్కడ మొన్న పార్లమెంట్ ఎన్నికలను చూసిన తర్వాత అనుకున్నది వాళ్ళని చీల్చడం నచ్చలేదు అక్కడ ప్రజలకి అనేది.
హ్మ్.
అయితే ఇప్పుడు ఆ తర్వాత వాళ్ళిద్దరు కొడుకు కూతురు పట్ల చూపిస్తూ ప్రేమ ప్రవర్తించినటువంటి తీరు నచ్చినట్లే జనానికి.
హ్మ్. హ్మ్.
కార్యకర్తల నాయకులది అయిపోయింది ఆల్రెడీ.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు జనాలకి నచ్చినట్లేదు వారసత్వ కాన్సెప్ట్.
హ్మ్. అవును. హ్మ్.
దానికి తోడు ఎప్పుడైతే విడిపోతే నాశనం అవుతాం అనేటటువంటి నినాదాలు, కలిసి ఉంటే మాత్రమే బ్రతుకుతాం, కలిసి ఉంటే బ్రతుకుతాం అనేటటువంటి నినాదం యోగి, విడిపోతే నాశనం అవుతాం అనే నినాదం మోడీ, ఇద్దరు అక్కడ చెప్పింది చర్చ ప్రారంభమైంది.
హ్మ్. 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 హుహు. హ్మ్.
దానికి తోడుగా పాల్గర్లో సాధువుల్ని చంపించినటువంటి ఘనచరిత్ర శివసేన ఉద్ధవ్ థాకరేది.
హ్మ్.
ఉద్ధవ్ థాకరే ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సందర్భంలో చంపింది కూడా ఎవరు? ఎన్సీపీ వాళ్ళు.
హ్మ్.
అక్కడ ఉన్నటువంటి వాళ్ళు పోలరైజ్ సాధువుల్ని చంపారు, పోలీసుల సమక్షంలో చంపారు.
ఓకే. హ్మ్. హ్మ్.
దాని మీద అసలు ఎలాంటి చర్య లేదు.
హ్మ్.
అలాంటివి బాగా నెగిటివ్ అయినాయి.
హ్మ్.
అవన్నీ కూడా క్రమంగా ఓ రకంగా చెప్పాలంటే హిందువులకి ఉనికికి సంబంధించినటువంటి సమస్య అయింది. ఇవన్నీ బాగా ఉపయోగపడ్డాయి.
హ్మ్.
వాస్తవంగా ఫార్ములా హిందూ అక్కడ మహారాష్ట్ర ఒక ప్రయోగశాలగా మార్చారు కాంగ్రెస్ పార్టీ, బీజేపీ.
హ్మ్. హుహు. హ్మ్.
హిందుత్వ ప్రయోగశాలగా బీజేపీ ఆర్ఎస్ఎస్ కలిసి ప్రయోగిస్తే, అంటే దానికి కారణం మైనారిటీ ప్రయోగశాలగా అక్కడ ఇది చేయటం.
హ్మ్. హ్మ్.
ఏనాడు బాలాసాహెబ్ థాకరే అక్కడ ముస్లిం వర్గాల నుంచి హిందువులను కాపాడేవాడిగా అక్కడ పరిచయం.
హ్మ్.
అట్లాగే మరాఠాల యొక్క దీనికోసం పోరాడినోడు బాలాసాహెబ్ థాకరే.
హ్మ్. అవును. హ్మ్.
వాళ్ళ అబ్బాయి వచ్చి ఈ పాల్గర్ లాంటి ఇష్యూతో పాటుగా మైనారిటీ బుజ్జగింపు స్టేట్మెంట్ ఇస్తూ హిందువులను అవమానించడం, చివరికి దీపావళిని కూడా విమర్శించే స్థాయికి ఉద్ధవ్ థాకరే లాంటి వాడిని ఆశిస్తామా మనం?
హ్మ్. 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 హ్మ్.
హిందూ వ్యతిరేక స్టేట్మెంట్లు పదే పదే ఇవ్వడం, అయోధ్యకి కూడా పోలా.
హ్మ్. హ్మ్.
అయోధ్య అసలు ఆ రోజున బాబర్ కట్టడం కూల్చిన వాళ్ళల్లో ముందుంది మేమే అని ప్రకటించినోడు, అసలు కూల్చింది మేమే అని ప్రకటించినోడు బాలాసాహెబ్ థాకరే.
హ్మ్. హ్మ్.
ఆ రోజున అందరూ బీజేపీని విశ్వ హిందూ పరిషత్ని వీళ్ళని అంటారు, కూల్చింది మేము, వాళ్ళందరూ వెనకాల ఉన్నారు, అసలు కూల్చింది మేము అని ప్రకటించినోడు బాలాసాహెబ్ థాకరే.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళ అబ్బాయి వచ్చి అక్కడ కట్టిన అయోధ్య రామ మందిరానికి వెళ్ళడానికే నిరాకరించినటువంటి పరిస్థితి అంటే తర్వాత ఇప్పుడు పోవడం అనేది ఒక ఆస్పెక్ట్, అది కూడా వెళ్ళడానికి మళ్ళీ 100 రకాలైనటువంటి ఇష్యూస్ అవన్నీ కూడా క్రమంగా ఒక వెక్సేస్ట్ వచ్చింది.
హ్మ్. అవును. హ్మ్.
ఇంకోటి ఏంటంటే పాలన పరంగా అంత అసహ్యకరమైన పాలన ఉద్ధవ్ థాకరే పరిపాలన ఇంతవరకు చూడలేదు.
హుహు. హ్మ్.
మహారాష్ట్ర అనేటటువంటిది ఫైనాన్షియల్ క్యాపిటల్ అది.
హ్మ్.
అలాంటి చోట్ల వ్యాపారవేత్తలు బెదిరించి అంబానీని చంపడానికి కుట్ర పన్నింది ప్రభుత్వంలో ఉన్నటువంటి ఒక సస్పెండ్ అయిన పోలీస్ అధికారి.
హ్మ్.
అంబానీని డబ్బులు డిమాండ్ చేశాడు చంపకుండా ఉంటానికి, పారిశ్రామికవేత్తలను డబ్బులు డిమాండ్ చేశారు.
హ్మ్. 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 హ్మ్.
ఇవన్నీ ఓపెన్ సాక్ష్యమైనవి.
హ్మ్.
అంటే ఇంకో పక్కన ఆదిత్య థాకరే డ్రగ్స్, అమ్మాయిలు, సుశాంత్ సింగ్ రాజ్పుత్ సూసైడ్ అని చెప్పి క్లోజ్ చేశారు కేసు, అతన్ని చంపించినటువంటిది ఇతనేననేటటువంటి ఫీలింగు, ఇవన్నీ కూడా అంటే వీళ్ళిద్దరూ కూడా పుత్ర ప్రేమ పుత్రికా ప్రేమతో తమ బిడ్డల తప్పుల్ని వెనకేసుకొస్తుంటే ఇలాంటి వాళ్ళ పాలన అనేది వాళ్ళకి నచ్చల.
హ్మ్. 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 హ్మ్.
దాంతోపాటుగా వీళ్ళని దించినటువంటి భారతీయ జనతా పార్టీ నేతృత్వంలో వచ్చినటువంటిది కూటమి కరెక్ట్గా పరిపాలించింది, వీళ్ళైతేనే కరెక్ట్గా పరిపాలించగలరు అనేటటువంటి ఒక నమ్మకం ఏర్పడింది.
అవును. హ్మ్. హ్మ్. అంటే షిండే మార్క్ ఉందా మొన్నటి వరకు? అది ఇప్పుడు కలిసొచ్చిందా?
షిండే ఇంపాక్ట్ పెద్దగానని నేను ఇందులో బీజేపీ ఇంపాక్ట్ మేజర్, అది షిండేకి కలిసి వచ్చింది.
పెద్దగా. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు బీజేపీ 150 సీట్లోనే చేసింది, దాదాపు 120 122 దాకా కొడుతుంది.
హుహు. హ్మ్. నో. హ్మ్. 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 హ్మ్.
అదే షిండే వాళ్ళు దాదాపు 85 90 చేశారు, వాళ్ళు కొడుతుంది 35 40 ఆ రేంజ్లోనే కదా.
అవును. వాళ్ళు 50 హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అంటే దాన్ని బట్టి షిండే గ్రూప్కి వీళ్ళకంటే కూడా అజిత్ పవార్ గ్రూప్ కంటే వాళ్ళు తీసుకున్న సీట్లలో పర్సంటేజ్ పరంగా చూస్తే తక్కువ గెలిచినట్టు బీజేపీ గెలిచిన పర్సంటేజ్తో చూసుకుంటే.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి అది బీజేపీ ఇంపాక్ట్ వీళ్ళకి పనికి వచ్చింది వీళ్ళిద్దరికి.
కూటమిలో ఉండి బీజేపీ ఇంక్రీజ్ అవుతుందా? దాదాపు 120 స్థానాల వరకు గెలుచుకోవడం అంటే అది శివసేనకో లేదంటే ఎన్సీపీ నుంచే కలిసి వస్తుందని అనుకోవాలా? కూటమిలో ఉండవల్ల సాధ్యం అవుతుంది అనుకోవాలా?
వాళ్ళ దగ్గర 30 మార్కులు వస్తే ఒక 5 మార్కులు వీళ్ళ వల్ల ఉపయోగపడింది.
అంతేనా? హుహు.
భారతీయ జనతా పార్టీకి కొన్ని కొన్ని పాకెట్స్లో పట్టు లేదు.
హ్మ్. హ్మ్.
అది శివసేన పాకెట్టు, శరద్ పవార్ పాకెట్, అలాగనే వాళ్ళతో పొత్తు పెట్టుకోలేదు, దానివల్ల సమస్య వచ్చింది.
హ్మ్. సరే. ఆ! హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు ఆ పాకెట్లను అంటే బీజేపీ పాకెట్లలో బీజేపీకి బలం ఉంది.
హ్మ్.
ఆ మిగతా పాకెట్ల దగ్గర నుంచి ఎలా తేవాలి అంటే ఈ శరద్ పవార్ని చీల్చిన అజిత్ పవార్ని అంగీకరించగలిగారు Because of BJP.
హ్మ్. హ్మ్. హ్మ్.
బీజేపీతో ఆ పొత్తును వాస్తవంగా శరద్ పవార్ బీజేపీతో కలిసి పొత్తు పెట్టుకోవాలి. క్రిందటిసారి ఇతను అటు వెళ్ళినప్పుడు ఉద్ధవ్ థాకరే, అసలు ఉద్ధవ్ థాకరే కాదు, అంతకుముందు ఎన్సీపీ బీజేపీ పొత్తు పెట్టుకోవాలి.
హ్మ్. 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 హ్మ్.
మధ్యలో ఉద్ధవ్ థాకరే వెళ్ళిపోయి మోడీ దగ్గర వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర కాళ్ళట్టుకుని తీసుకున్నాడు.
హ్మ్. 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 హ్మ్.
తీసుకున్నాడు మళ్ళీ అటు పక్క వెళ్ళిపోయినప్పుడు అప్పుడు శరద్ పవార్ ముందు అజిత్ పవార్ని పంపించి తర్వాత తను వచ్చి పొత్తు పెట్టుకుందాం అనుకున్నాడు.
హ్మ్.
కానీ తర్వాత మళ్ళీ ఏమైందో తెలియదు, ఆగిపోయి ఇటు పక్కన కూటమిలోనే ఉన్నాడు.
హ్మ్.
అయితే అజిత్ పవార్ యువతలకు వచ్చేసేసిన దాన్ని జనం యాక్సెప్ట్ చేయరు అనేటటువంటి దాన్ని పార్లమెంట్లో చూపెడితే, లేదు బీజేపీ మూలంగా ఇప్పుడు అజిత్ పవార్ని యాక్సెప్ట్ చేశారు ప్రజలు, షిండేని యాక్సెప్ట్ చేశారు.
హ్మ్. హ్మ్.
అన్నిటికంటే స్పెషల్ ఏంటంటే మనకు గనక ఎన్టీఆర్ గారు తెలుగుదేశం పార్టీ పెడితే అది తీసేసుకుని చంద్రబాబుని గెలిపించారు, ఆయన పేరుతో పార్టీ మళ్ళీ పెట్టుకున్నటువంటి లక్ష్మీభారత్ను ఓడించారు.
హ్మ్. అదే. అవును. హ్మ్. హ్మ్.
అట్లాగే అంటే రాజకీయ వారసత్వం అంటే పుట్టినంత మాత్రాన రాదు, ప్రజలు గుర్తించాలి అనడానికి సాక్ష్యం వీళ్ళిద్దరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఉద్ధవ్ థాకరే కొడుకు ఏది శివసేన బాలాసాహెబ్ థాకరే కొడుకు అయినటువంటి ఉద్ధవ్ థాకరే, లేకపోతే అతని కొడుకు అయినటువంటి ఆదిత్య థాకరేకి బదులు బాలాసాహెబ్ థాకరే వారసుడుగా బాలాసాహెబ్ థాకరే దగ్గర రాజకీయాల్లోకి వచ్చినటువంటి ఆటో డ్రైవర్ అయినటువంటి షిండేకి ఇచ్చారు ప్రజలు, అతన్ని గుర్తించారు.
హ్మ్. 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 అవును. హ్మ్.
ఉద్ధవ్ థాకరేని వారసుడిగా గుర్తించలేదు.
హ్మ్.
అట్లాగే ఎన్సీపీ నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీ డైరెక్ట్గా శరద్ పవార్ ఆసియన్ నచ్చింది కానీ శరద్ పవార్ నచ్చలేదు వాళ్ళ అమ్మాయి కారణంగా.
హ్మ్. హ్మ్. అవును.
నచ్చక ఆయన వారసత్వాన్ని అజిత్ పవార్కి ప్రజలు ఇచ్చారు.
హ్మ్.
తద్వారా వారసత్వ రాజకీయాల్లో కొత్త కోణం కూడా దీన్ని అనుకోవాలన్నమాట.
హ్మ్. భారతీయ జనతా పార్టీ కూడా ప్రచారంలో వ్యూహాత్మకంగా వ్యవహరించిందా? కేవలం ఒక 9 సభల్లో మాత్రమే మోడీ పాల్గొన్నారు. మొత్తం అంతా ఆర్ఎస్ఎస్ఏ ఆర్గనైజ్ చేసింది. లోకల్ కార్యకర్తలకు ఎక్కువ అవకాశం ఇచ్చింది. ఈసారి ఒక డిఫరెంట్ ప్రచారం చేసింది అనేది అది ఎంతవరకు సక్సెస్ కారణం?
పర్ఫెక్ట్ ప్లానింగ్తో వెళ్ళారు. ఇప్పుడు విష్ణువర్ధన్ రెడ్డి మనోడు అక్కడే ఉన్నాడు, దాదాపుగా మాధవ్ అక్కడే ఉన్నాడు.
హ్మ్. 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 అలాగే పవన్ కళ్యాణ్ గారు ఆ!
ఆంధ్రా నుంచి నేతలు అక్కడికి వెళ్ళి ఏ ఏ ప్రాంతాల్లో తెలుగు వాళ్ళు ఉన్నారో అక్కడికి పంపిస్తే అక్కడ వీళ్ళు పవన్ కళ్యాణ్ పిలవటం కానీ ఇదంతా జరిగింది.
ఆ! హ్మ్. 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 అంటే వీళ్ళ ప్రచారం చేసిన చాట్లో కూడా ఎక్కువ నియోజకవర్గాలు బీజేపీ దక్కించుకుంది.
అదే అనేది పవన్ కళ్యాణ్ని తిప్పింది ఆ ఏరియాలో, అందుకే పిలిపించింది.
పవన్ కళ్యాణ్ గాని. అదే. అదే. హ్మ్. హ్మ్.
ఇదంతా స్ట్రాటజీస్ ఎవరికి వదిలేశారు? ఆ స్వేచ్ఛ లోకల్ లీడర్లకు వదిలేశారు.
ఆర్ఎస్ఎస్‌కి. అదే. అదే. హ్మ్.
ఆర్ఎస్ఎస్ ఇన్వాల్వ్ కాల.
అంటే ఆర్గనైజింగ్ అంతా హ్మ్.
ఆర్ఎస్ఎస్ చేసిన పని ఏంటంటే అదేం చేయలేదు. ఆర్ఎస్ఎస్ ఎప్పుడు అట్లా ఆర్గనైజ్ చేయదు, పార్టీని ఆర్గనైజ్ చేయమంటది.
హ్మ్. ఆ!
వాళ్ళు తోడెళ్తారు, లేదా వాళ్ళకి కేటాయించి నువ్వు ఈ ఏరియాలో ప్రచారం చేయంటే అది చేస్తారు.
హుహు. హుహు. హ్మ్.
అంతేకాని నువ్వు ఇట్టా చెయ్యి అని చెప్పరు వాళ్ళు.
హుహు. హ్మ్.
ఎందుకంటే ఆ లీడ్ ఆ స్వేచ్ఛ నీకే ఉండాలంటారు.
పార్టీకే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆర్ఎస్ఎస్ ఇదిగో నీకు 500 మంది స్వయం సేవకులను ఇస్తామయ్యా, ఎక్కడ తిరగమంటావు నువ్వు చూసుకో అంతే.
హ్మ్. హ్మ్. హ్మ్.
లేదు వీళ్ళు వెళ్ళి అడిగితే సలహా చెప్తారు, అంతే తప్పించి వాళ్ళుగా ఇన్వాల్వ్ గారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ వాళ్ళు పార్టిసిపేట్ చేసింది ఏంటంటే స్వయం సేవకులను అందించడం.
హ్మ్.
అదే సందర్భంలో ఇదంతా వ్యూహం భారతీయ జనతా పార్టీది.
హ్మ్.
ఈ వ్యూహానికి తగ్గట్టుగా ఆర్ఎస్ఎస్ సహకరించింది అక్కడ ఏ ఏ ప్రాంతాల్లో ఇది అనేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మెయిన్ ఏంటంటే కంచుకోటలు బద్దలైనవి.
హ్మ్.
విదర్భ అనేది కాంగ్రెస్ కంచుకోట, అక్కడ దెబ్బతిన్నది కాంగ్రెస్ పార్టీ.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాగే శివసేన కంచుకోటలు దెబ్బతిన్నాయి.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఓవరాల్గా కథ మారింది అక్కడ.
హ్మ్. కానీ సీఎం అభ్యర్థి ఎవరనే విషయంలో ఇప్పుడు ఏమన్నా తర్జన భర్జన జరుగుతుందా మూడు పార్టీల మధ్య ఏమన్నా?
నాకు అది నవ్వు వచ్చింది. మొన్నేమో షిండే నేను ముఖ్యమంత్రి పదవి రేసులో లేనన్నాడు,
హ్మ్.
ఫడ్నవీస్ నేను లేనన్నాడు, అజిత్ పవార్ నేను లేనన్నాడు.
హ్మ్. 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 కానీ ఇప్పుడు
అంటే తద్వారా అందరూ ఒక్కతాటి మీదే ఉన్నారు, గెలిచిన తర్వాత చూసుకుంటారు అన్నటువంటి కాన్సెప్ట్.
అలా హ్మ్.
ఎందుకంటే క్రిందటిసారి ఉద్ధవ్ థాకరే నేనున్నానన్నాడు, బీజేపీ ఎవరు లేరని చెప్పింది.
అంటే హ్మ్. హ్మ్.
వద్దు ఇవ్వట్లేదని చెప్పింది. అది ఒక క్లాష్ వచ్చింది, చెప్పలేదు.
అంటే బీజేపీ ఎప్పుడు అభ్యర్థిని ముందు ప్రకటించదు కదా! హ్మ్. హ్మ్. చెప్పదు కదా!
కొన్నిసార్లు చేస్తుంది. ఇప్పుడు యోగిని క్రిందసారి ప్రకటించారు కదా, అంతే.
ఓకే. అంటే అక్కడ ఇంకా ఫిక్స్ కాబట్టి. హ్మ్.
అట్లాగుండా శివరాజ్ సింగ్ చౌహాన్ని ప్రకటిస్తారు, అట్లాగే ఇప్పుడు మొన్న షైనీని ప్రకటించారు అతనేనని.
హ్మ్. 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 హ్మ్.
వాళ్ళు ప్రకటించాలనుకుంటే ప్రకటిస్తారు, వద్దు అనుకుంటే వద్దు అంతే.
హ్మ్. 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 హ్మ్.
ఇక్కడ ప్రకటించలేదు ఈ డిస్ప్యూట్ రాకుండా.
హ్మ్.
గెలవగానే వచ్చేసింది ఎవరికాడికి.
అవును. ఎవరికి వాళ్ళు.
ఇప్పుడు షిండే కొడుకు మా నాన్నే సీఎం, అజిత్ పవార్ భార్య మా ఆయనే సీఎం అంటుంది.
వర్గాలు. హ్మ్. అంటున్నారు. అజిత్ పవార్ భార్య బయటకొచ్చి అవును. హ్మ్.
ఈతను షిండే అయితే డైరెక్ట్ స్టేట్మెంట్ ఏమంటాడు, ఇది అదేంటది,
ఫడ్నవీస్. హ్మ్. నేను నెల ముందే చెప్పానంటున్నాడు ఆయన. హ్మ్.
షిండే చెప్పిన పదం నాకు నవ్వు, అది నవ్వు అనిపించింది.
హ్మ్.
మనం ఎక్కువ సీట్లు వచ్చిన వాళ్ళే సీఎం అనేమి లేదు అన్నాడు.
హ్మ్. లేదు. అవును. హ్మ్.
ఆ లెక్కనైతే అసలు శివసేనతో గొడవ ఎందుకు వీళ్ళకి?
అప్పుడు అవును. హ్మ్.
శివసేనతో ఏంటి గొడవ వీళ్ళకి?
హ్మ్. హ్మ్.
తక్కువ సీట్లు వచ్చినా ఇవ్వమంటే వద్దో దాకరే ఇవ్వలేదు వీళ్ళు.
ఆహా! అసలప్పుడు షిండే సీఎం ఎలా అయ్యాడు? ఆ గొడవ వల్ల బయటకొచ్చే కదా!
అది వచ్చిన తర్వాతనే కదా.
ఈయన అప్పటికప్పుడు నైట్ నైట్ సీఎం చేశారు.
అప్పుడు కూడా ఎక్కువ సీట్లు అంటే అప్పుడు కూడా ఎక్కువ సీట్లు ఉన్న బీజేపీ నాకు ఇచ్చింది కదా అనేది.
హ్మ్. అది. అదే. అవును.
యాక్చువల్గా ఏంటంటే ఫడ్నవీస్ని మరాఠా ఫేస్గా చూడట్లేదు పబ్లిక్.
హుహు. హ్మ్.
మరాఠా ఫేస్గా ఉద్ధవ్ థాకరేను షిండేను చూస్తున్నాడు అన్నది వీళ్ళు నమ్మింది.
హుహు. హ్మ్.
కానీ ఇప్పుడు చూస్తుంటే అట్లాగేం లేదు, బీజేపీ అనే ఫేస్ను చూస్తున్నారని అర్థమైంది.
లేదు. హ్మ్.
బీజేపీ దాదాపుగా గత 3 ఎలక్షన్స్లో కూడా సింగిల్గా సాధిస్తుంది అది.
హ్మ్.
అంతకుముందు వాస్తవంగా కంటిన్యూగా వీళ్ళు గెలుచుకొచ్చారు కాంగ్రెస్, ఎన్సీపీ దాదాపు 10 సంవత్సరాలు.
హ్మ్. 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 అవును. హ్మ్.
ఆ తర్వాత అధికారంలోకి వచ్చింది బీజేపీ శివసేన కలిసి.
హ్మ్.
తర్వాత డిస్ప్యూట్ వచ్చాక ఎవరికి వాళ్లే పోటీ చేశారు.
హ్మ్.
ఎవరికి వాళ్లే పోటీ చేసినటువంటి సందర్భంలో భారతీయ జనతా పార్టీకి 123 సీట్లు దాకా వచ్చినాయి.
హుహు.
అప్పుడు వస్తే శివసేన 70 ఏమో వచ్చినాయి.
హ్మ్. హ్మ్.
అప్పుడు వచ్చినప్పుడు వీళ్ళు ఇవ్వక చాలా రోజులు ఆగింది.
హ్మ్.
అంటే అప్పుడు కూడా బీజేపీనే సింగిల్ లార్జెస్ట్ పార్టీ అయింది.
హ్మ్.
చివరికి శివసేన మద్దతు ఇచ్చి డిప్యూటీ సీఎం తీసుకుంది.
హ్మ్.
ఆ తర్వాతన లేదు మనం 50-50 చేద్దాం అంటే నాకు ముఖ్యమంత్రి కావాలంటే అప్పుడు పెట్టుకున్న ఫార్ములా లాస్ట్ ఎలక్షన్స్లో 50-50 పోటీ చేద్దాం అంటే బీజేపీ అంతకుముందు గెలిచిన స్థానాలు కూడా వదులుకుంది.
హ్మ్.
144 144 పోటీ చేశారు.
హ్మ్.
కానీ అక్కడ కూడా శివసేనని సెకండ్లోనే కూర్చోబెట్టారు, 57 ఇచ్చారు.
అవును. హ్మ్.
కాంగ్రెస్ ఎన్సీపీ కంటే ఎక్కువే తప్పించి బీజేపీ కంటే తక్కువే చేశారు.
హ్మ్. హ్మ్.
బీజేపీకి అప్పుడు కూడా 104 సీట్లు వచ్చినాయి, 144.
హ్మ్.
అంటే మహారాష్ట్ర ప్రజలు బీజేపీని ఆశిస్తున్నారు.
హ్మ్. హ్మ్.
కాకపోతే కొన్ని బెల్టులలో లోకల్ లీడర్ల బలం ఉండటం మూలంగా అక్కడ బీజేపీ ఇంతకాలం దెబ్బతింది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు దాన్ని సాధించింది బీజేపీ వీళ్ళిద్దరి వల్ల.
హ్మ్. ఐఎన్డీఏ కూటమికి ఒక షాక్ ఇచ్చింది. ఎందుకంటే ఈ ఫలితాలు రాగానే ఆయన ఎంపీ ఎవరు సంజయ్ రావత్ అనుకుంటా. ఇది అంటే వీళ్ళ మీద వ్యతిరేకత ఉంది అని చెప్పడం కామనే. ఇది కూడా ఈవీఎం గెలుపు అని చెప్పడం కూడా షాక్‌లో ఉన్నారా?
బేసిక్గా ఎన్డీఏ కూటమి ఊహించలేదు.
హ్మ్.
ఎందుకంటే ఓ ప్రయోగం చేశారు వాళ్ళు కూడా. అసలు వాళ్ళ ప్రయోగం వల్ల బీజేపీ రివర్స్ ప్రయోగం హిందుత్వ చేసింది.
హ్మ్. అదే. అవును.
వాళ్ళు చేసిన ప్రయోగం ఏంటంటే త్రిబులం ఫార్ములా పాటించారు, మాదిగా, మైనారిటీ, మరాఠా అన్నటువంటి.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. మరాఠా. హ్మ్. హ్మ్.
అంటే ఎస్సీ, ఎస్సీ ఎస్టీలు ఒకటి, రెండవది మైనారిటీలు, మరాఠా అన్న నినాదం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఫెయిల్ అవుతుంది అనుకోలేదు వాళ్ళు.
అవును.
దాన్ని అంటే ఎప్పుడైతే మీరు ఒకప్పుడు విపి సింగ్ టైంలో చూసుకున్నా కులాలతో మండల్ అన్నటువంటి పేరుతో హిందువుల్ని చీల్చే ప్రయత్నం చేసినప్పుడు దానికి ఆల్టర్నేటివ్గా మందిర్ అనే నినాదంతో ముందుకొచ్చింది బీజేపీ.
హ్మ్. హ్మ్.
అదే బీజేపీకి కీలకమైంది. దేశానికి సంబంధించి కులపరంగా హిందువులని చీల్చడాన్ని అంగీకరించదు బీజేపీ.
హ్మ్.
అదే సందర్భంలో వీళ్ళేమో ముస్లింలు పోలరైజ్ అయ్యి ఉండాలి, క్రైస్తవులు పోలరైజ్ అయ్యి ఉండాలి, హిందువుల్లో మాత్రం ఎస్సీ ఎస్టీలో లేకపోతే మరాఠాలో లేదా గుజరాతీలో ఇట్లా మా వైపుకి రావాలి అనేటటువంటి, అంటే హిందువుల్లో చీలికి రావాలని కోరుకునే మనస్తత్వం ఎన్డీఏ కూటమి.
హ్మ్. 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 హ్మ్.
దానికి ఆ ప్రయోగం విఫలమైంది.
హ్మ్.
మహారాష్ట్ర ప్రజలు హిందుత్వ పోలరైజేషన్ అనేది తట్టుకోలేకపోతున్నారు వీళ్ళ ముగ్గురు.
హ్మ్. ఒక రకంగా జార్ఖండ్‌లో ఓటమిని అంటే చిన్న రాష్ట్రాల్లో భారతీయ జనతా పార్టీ ఎందుకు ముందుకెళ్ళలేకపోతుంది అనుకోవాలి?
అట్లేం లేదు. ఇప్పుడు హర్యానా గెలిచింది కదా మొన్ననే, ఉత్తరాఖండ్ గెలిచింది కదా అంతకుముందు, అట్లాగేం లేదు.
ఆ! ఆ! హర్యానా గెలిచింది. హ్మ్. హ్మ్. హ్మ్.
కాకపోతే జార్ఖండ్లో చేసిన తప్పు ఏంటంటే ఇక్కడ ఒక ప్రయోగం ఫెయిల్ అయితే అక్కడ ఒక సక్సెస్ అయితే అక్కడ ఒక ప్రయోగం ఫెయిల్ అయింది, అక్కడ హిందుత్వ తీసుకొచ్చారు.
హ్మ్. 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 హ్మ్.
కాకపోతే ఏమైపోయిందంటే సుదీర్ఘకాలంగా చొరబాటుదారులు అక్కడికి వెళ్ళిపోయి, గిరిజన ప్రాంతం కదా అది, గిరిజన ప్రాంతాల్లో ముందు ఆ బొగ్గులు తవ్వుకోవడానికి ఇట్లాంటి పనులకని దిగేసి నిదానంగా అక్కడ ఉన్నటువంటి హిందూ అమ్మాయిలు పెళ్లి చేసుకున్నటువంటి వాళ్ళు, బంగ్లాదేశ్ నుండి బర్మా నుండి ఇట్లాగ వచ్చినటువంటి వాళ్ళు, వాళ్ళు అక్కడ కాపురాలు చేసేస్తున్నారు, పిల్లలు, ఇదంతా ఉంది.
హ్మ్. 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 హ్మ్.
అక్కడ గిరిజన ప్రాంతాల మసీదులు ఇవన్నీ కట్టేశారు.
హ్మ్.
ఫ్యామిలీలుగా చూస్తే అక్కడ వీళ్ళు మతం మారిపోయారు.
హ్మ్.
లవ్ జిహాద్ అని వీళ్ళు మాట్లాడినప్పుడు ఇప్పుడు అక్కడ ఉన్నట్టుండి తన భర్తను వదిలేసేయలేదు అమ్మాయి, ఆ తన కూతురు చేసుకున్న అల్లుడిని వదిలేసేయలేరు వీళ్ళు.
హ్మ్. అవును. హ్మ్. అదే. అదే. హ్మ్.
ఈ కాన్సెప్ట్ ఫెయిల్ అయింది అక్కడ.
హ్మ్. హ్మ్.
రెండవది ఏంటయ్యా అంటే సోరెన్ని అరెస్ట్ చేయడం. అంటే ఇప్పుడైనా వీళ్ళు ఆలోచించాల్సింది అవినీతి ఆరోపణల విషయంలో జనం సీరియస్గా తీసుకోవట్లేదు.
ఆ! హ్మ్. హ్మ్.
సీరియస్గా తీసుకుని ఉంటే కనుక సోరెన్ అరెస్ట్ అయ్యి జైలుకు కూడా పోయాడు.
హ్మ్.
అంటే ఈడీ సిబిఐ లాంటి కేసుల్లో వాళ్ళు సీరియస్గా తీసుకోవట్లేదు పబ్లిక్.
హ్మ్.
సోరెన్ అరెస్ట్ చేయడం సింపతి తెచ్చింది.
హ్మ్.
ఇక్కడ ఇప్పుడు చంద్రబాబు మీద అవినీతి ఆరోపణలు చేసి అరెస్ట్ చేసినందుకు రివర్స్ దెబ్బ తగిలింది jagan కి.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అక్కడ సోరెన్ అరెస్ట్ చేసినందుకు వీళ్ళకి రివర్స్ దెబ్బ తగిలింది.
హుహు. హ్మ్. హ్మ్. ఒక రకంగా మహారాష్ట్రలో ఇప్పటికే ఫడ్నవీస్ మీద ఫ్లెక్సీలే పెట్టేశారట. అంటే భారతీయ జనతా పార్టీ మ్యాజిక్ ఫిగర్‌కి దగ్గరగా లేకపోవడం వల్ల ఎక్కడైనా వంగాల్సొస్తదా?
ఏముండదు అక్కడ, వీళ్ళు కూడా అంతేం చెయ్యరు.
తగ్గాల్సొస్తదా? హ్మ్.
కాకపోతే ఏంటంటే ఇక ఆ తర్వాత పెంట ఉంటుంది. ఎవరు ఏ ఒక ముగ్గురులో ఎవడు సీఎం అయినా ఆ తర్వాత మధ్య మధ్యలో వీళ్ళ రచ్చ ఉంటుంటుంది.
హ్మ్. లేదంటే అక్కడ కూడా ఏమైనా షేరింగ్. హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే అనుభవించినోడు.
హ్మ్. అక్కడ కూడా ఏమైనా షేరింగ్‌లుంటాయా లేదంటే?
ఏం షేరింగ్ ఇస్తారు?
హ్మ్.
షేరింగ్లతో పెట్టదు బీజేపీ.
షిండేకి 2 సంవత్సరాలు, ఫడ్నవీస్‌కి 3 సంవత్సరాలు అయి ఉండదా?
బీజేపీ అట్లా పెట్టదు నాకు తెలిసి, పెట్టదు అట్లాగే. ఇప్పుడు ఈవెన్ ఆ లెక్కనైతే కనుక బీహార్లో పెట్టుకోవచ్చు కదా, అట్లా పెట్టదు.
హ్మ్.
వాళ్ళకి ఆ ధోరణి ఉండదు బీజేపీ. అయితే గీతే షిండేని ముందు పెట్టాలనుకుంటే చేయాలి, లేదా షిండే పార్టీని బీజేపీలు విలీనం చేసేసి సీఎంగా పెట్టాలి.
జమిలీ మీద ఇప్పుడు నిర్ణయం ఎలా ఉండే అవకాశం ఉంది? ఒకటి గెలుపు, ఒకటి ఓటమి.
కొంత అవకాశం లేదు. ఎందుకంటే ఇప్పుడు ఇది దీని తర్వాత బీహార్, ఈ రెండు గెలిచేసింది అనుకోండి. ఇప్పుడు ఇది గెలిచేసింది కాబట్టి జమిలికి 50% ఛాన్స్ పోయినట్టు. బీహారు మహారాష్ట్రలో కనుక బీజేపీ ఓడితే ఉత్తరప్రదేశ్ ఎలక్షన్స్తో పాటు జమిలి అనేటటువంటిది నడిచేది.
అదే.
ఇక్కడ గెలిచేసింది, అందులో 2/3 మెజారిటీ, బంపర్ మెజారిటీ. రేపు బీహార్కి కూడా అట్లాగే పరిస్థితి రావచ్చు. ఎన్డీఏ కూటమికి అంత ఇదేం లేదు. అక్కడ కూడా వాడు ఉన్నాడు కదా లాలూ ప్రసాద్ కొడుకుతో పెంటగా ఉంది అక్కడ.
అవును.
అలాంటి సందర్భంలో అక్కడ గెలిచేసింది అనుకోండి, ఇక గొడవ లేదు, ఉత్తరప్రదేశ్కి ధైర్యంగా పోతారు.
అదే కదా.
అందులో ఉత్తరప్రదేశ్లో ఇప్పుడు బై ఎలక్షన్స్లో 9-9 గెలిచింది కాబట్టి ఉత్తరప్రదేశ్లో పోతుందనుకున్నప్పుడు జమిలికి వెళ్ళాలి, గెలుస్తుందన్నప్పుడు ఇంకెందుకు వెళ్తారు?
జార్ఖండ్లో ఉనికి చాటుకోగలిగిందని అనుకోవాలా ఫైనల్గా బీజేపీ?
అంతే. అంటే ఇప్పుడు పాత ఉనికే అక్కడ ప్రయోగం ఫెయిల్ అయింది అనుకోవాలి.
మళ్ళీ ఇప్పుడు కొత్త ప్రయోగాలు ఆలోచించాలేమో. రైట్, చూద్దాం. మొత్తానికి రెండు రాష్ట్రాల ఎన్నికల్లో మహారాష్ట్రలో అంటే ఎగ్జిట్ పోల్ చెప్పింది సగం నిజం సగం అబద్ధం అని అనుకోవాలేమో. రెండు చోట్ల ఎన్డీఏ కూటమితో విజయం అని అనుకుంటే మహారాష్ట్రలో విజయం సాధించింది, జార్ఖండ్లో ఓటమి పాలైంది. నెక్స్ట్ ఏంటి? జమిలీ ఎన్నికల మీద దీనికి సంబంధించి ఏమన్నా నిర్ణయం ఉంటుందా? ఒక ప్రకటన చేస్తారా? అలాగే ముఖ్యమంత్రి అభ్యర్థి ఎంపిక విషయంలో ఏం జరగబోతుంది, ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు? వేచి చూద్దాం.